సైదాపూర్ మండల వెన్నంపల్లి గ్రామ ప్రజలందరికీ మా నమస్కారము. మన డిప్యూటీ డిఎంహెచ్ఓ చందు సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఇవాళ మెడికల్ క్యాంప్ అనేది కూడా ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఏంటంటే ఒక అనుమానిత కేసుకి అంటే డెంగ్యూ పాజిటివ్ రావడం వల్ల ఇక్కడ మనము ఇక్కడ అగ్రెసివ్ ట్రీట్మెంట్ అనేది కూడా ఇక్కడ స్టార్ట్ చేసినాం. ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ కింద మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మనకి మెయిన్ ఫస్ట్ సోర్స్ రిడక్షన్, అంటే మనకి డెంగ్యూ ఎక్కడైతే పుట్టిందో అక్కడ నుండి మన నివారణ చర్యలో భాగంగా ఫస్ట్ మనకి చుట్టుపక్కల మన ఇంటి వాతావరణంలో, తర్వాత మన చుట్టూ పరిసరాలలో నిల్వ ఉన్న నీటిలో తోక పురుగులు, అంటే మన లార్వా స్టేజ్లో ఉన్నటువంటి తోక పురుగులు, ప్యూపా స్టేజ్లో ఉన్నటువంటి ఇవి మనకి ఏంటంటే డెంగ్యూ స్ప్రెడ్ చేయడానికి అక్కడ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. సో దానికోసమనే మనము డ్రై డే అనేది కూడా నిర్వహించాము. అంటే ప్రతి ఇంటింటికి అట్లా వెళ్ళి ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా డ్రై డే చేసిరా లేదా, అంటే నిల్వ వాటర్ని పారబోయడం. మరీ ఎక్కువ స్టోర్స్లో ఉన్న ప్లేస్లో ఏంటంటే ఆయిల్ సంబంధించినటువంటి లేయర్ ఫామ్ అయ్యేలా ఆయిల్ వేయడం, మన ఈ చుట్టుపక్కల అన్నీ కూడా వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి డెంగ్యూ లక్షణాలు సడన్గా ఆకస్మికంగా జ్వరం వస్తుంది, అది కూడా నడుములో నొప్పి ఉంటుంది, కళ్ళకెళ్ళి వేడి పొగలు రావడం, తీవ్రమైన హెడేక్ అనేది ఉంటుంది. సో ఇట్లాంటి లక్షణాలు ఇంకెవరికన్నా మీ దాంట్లో వస్తే ఆటోమేటిక్గా ఏంటంటే మనకి పిహెచ్సి నియర్ బై పిహెచ్సిలలో ఏంటంటే ఆర్డిటి టెస్ట్, అంటే ర్యాపిడ్ డయాగ్నోస్టిక్స్ టెస్ట్ ద్వారా మనకి డెంగ్యూ సస్పెక్టెడ్ ఉంటే ఆ టెస్ట్ చేస్తాము. ఒకవేళ దాంట్లో పాజిటివ్ వస్తే ఇక్కడ నుండి మళ్ళీ ఎల్సా టెస్ట్ మనం అంటే డిస్టిక్ పంపించడం అనేది కూడా జరుగుతుంది. సో ఏంటంటే మీరు ఇట్లాంటి జ్వరం లక్షణాలు అట్లా ఏమైనా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళకుండా మన ఏంటంటే గవర్నమెంట్ సర్వీసెస్ని వాడుకోవాలని target.
Deputy DMHO doctor Chandu, deputy DMHO Huzurabad. నేను ఇప్పుడు సీజన్లలో ఏంటంటే ఇప్పుడు దోమ మెయిన్గా దోమల వల్లనే వస్తుంటుంటాయి. చాలా చికెన్ గున్యా అయితేంది, డెంగ్యూ జ్వరం అయితేంది, మలేరియా అయితేంది, ఫైలేరియా అయితేంది, ఏమున్నా కూడా దోమలతో వస్తున్నాయి. దోమలతో రావాలంటే దోమ కుట్టొద్దు. దోమ కుట్టొద్దు అంటే అసలు దోమనే పుట్టొద్దు. పుట్టొద్దు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనము? మన ఊర్లలో మన ఇంట్లలో వాడుకున్న పాత కుండలు కానీ, కూలర్స్ కానీ, తర్వాత మన పాత వాడని టైర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం వర్షపు నీళ్లు నీళ్లు దాంట్లో వర్షపు నీళ్ళతోని వర్షం స్టోర్ అయ్యి దాంట్లో దోమలు పెరిగి ఊళ్ళలో వచ్చి మనకి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
నీళ్లు ఉండద్దు.
కాబట్టి మాకు వెన్నంపల్లి, సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామ ప్రజలకు కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఒక 5 నిమిషాలు కనుక కేటాయించి ఒక మన ఇంట్లో ఏదన్నా పాత వాడని వస్తువులలో నీళ్ళు కనుక ఏమన్నా స్టోరేజ్ ఉన్నాయా చూసి అది కనుక మనం నీళ్ళు కనుక మనం తీసేస్తే అది దోమలు పెరిగే అవకాశం ఉండదు.
పారబోయాలి.
అలా దోమలు ఒకటి పెరగలేదంటే మనకు దోమలు కుట్టడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. కాబట్టి అది చాలా సింపుల్. ఒక 10 నిమిషాలు కనుక మన ఇంటి సరౌండింగ్స్లలో ఎక్కడైనా నీళ్ళు ఉన్నాయా, స్టోర్ నీళ్ళు అనేది చూసుకుంటే మనకి ఈ ప్రాబ్లం దోమలు కుట్టకుండా ఉంటుంది. ఆ విధంగా ఒకటే 10 నిమిషాలు ఊరంతా కనుక ఒకేసారి చేస్తే ఈ దోమ అనేది పెరగడానికి ఛాయిస్ లేదు. దోమ పెరగదు కాబట్టి ఈ దోమకు సంబంధించిన ఏదైతే డిసీజ్లో అవి రాకుండా ఉంటాయి. సో ఆ విధంగా మేము గౌరవిస్తున్నాము. తర్వాత మా ఆశ ద్వారా కూడా హౌస్ టు హౌస్ మొత్తం సర్వే చేపిస్తున్నాము. ప్రతిరోజు ఇంటింటికి జ్వర సర్వే కంపల్సరీ అవుతుంది. అలాంటి జ్వరం ఏమైనా వచ్చినా కూడా కంపల్సరీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకి టెస్టులు చేయడానికి. ఇక్కడ మన స్పాట్లో మనము ఆర్డిటీ చేస్తున్నాము, మలేరియా చేస్తున్నాము, స్పేర్ తీసుకుంటున్నాము. తర్వాత ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు హుజురాబాద్ ఏరియా హాస్పిటల్ ఉంది, మనకు కరీంనగర్ హాస్పిటల్ ఉంది. కాబట్టి ఎలాంటి ఏది ఉన్నా కూడా ఈ సోర్సెస్ని వాడుకోవాలి. తర్వాత ఈ దోమని పుట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటే అన్ని విధాలుగా మనము ఇది ఉంటాయి. ఎందుకంటే ఎవరి ఇంట్లో దోమలు పెరిగినా కూడా ఊరంతా తిరుగుతాయి, మన ఇంట్లో మనకే కుట్టవు అవి, అవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క ఇంటి ఓనర్ ఒక 5-10 నిమిషాలు కనుక ఇంటి సరౌండింగ్లో వర్షం కొట్టినప్పుడే అని ఉండి అనుకుంటే వాటర్ పాత వాడని ఏదైతే ఉన్నాయో అని మనం క్లియర్ చేస్తే నీళ్లు నిలకడగా ఎక్కడైతే ఉంటాయో అక్కడ దోమలు పెరుగుతాయి. ఆ నిలకడగా చిన్న చూసుకోవాలి. ఇక మేజర్ ఏరియాస్లలో మనము వాటర్ తీయని పరిస్థితులు ఎక్కడ ఉన్నాయో గ్రామ పంచాయతీ వాళ్ళకు కూడా అడ్వైజ్ చేస్తాము. కొన్ని ఐడెంటిఫై చేసినాము. దాంట్లో ఆయిల్ వేసుకోవడము, లేకుంటే కిరోసిన్ పోసుకోవడము, లేకుంటే పాత మన కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి వేసుకుంటే ఏంటంటే దాంట్లో దోమ పెరగకుండా ఉండడానికి అవకాశం ఉంటాయి. ఈ విధంగా జాగ్రత్త తీసుకుంటే ఈ సీజను మనము కొంచెము ఎలాంటి ఇబ్బంది పడకుండా మనము సీజన్ని మనం దాటేస్తే చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒక ముచ్చట గ్రామ.